హలో! హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నాను. తర్వాత ఏంటంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయడానికి నేనైతే బన్ కేక్ చేద్దామని అంటే నేను అనుకోలేదులే, పిల్లొచ్చి అడిగింది. కోయిటోళ్ళ పిల్ల అడిగితే నేను బన్ కేక్ చేయమంది. దానికైతే ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకుని అందులోకి అయితే 2 గుడ్లు సితగొట్టుకుందాం. 2 గుడ్లు సితగొట్టుకున్న తర్వాత దాంట్లోకి 2 చెంచాలు పంచదార వేసుకుందాము. 2 చెంచాలు పంచదార వేసుకున్న తర్వాత దానికైతే ఇప్పుడు మనమైతే కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దాన్ని బాగా గుడ్డంతా బాగా కరిగిపోయేంత వరకు బాగా కలుపుకుందాం, మిక్స్ కొట్టుకుందాం బాగా. తర్వాత 2 ప్యాకెట్లు పాలు వేసుకుందాము. 2 ప్యాకెట్లు పాలు వచ్చేసి 2 గ్లాసులు ఉంటుంది ఒక్కో ప్యాకెట్. ఒక ప్యాకెట్ వచ్చి ఒక గ్లాస్ అన్నమాట. 2 ప్యాకెట్లు వేసుకుందాము. 2 ప్యాకెట్ల తర్వాత బాగా కలుపుకుందాము. ఆ గుడ్డు బాగా కరిగిపోయేదాకా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి అయితే బేకింగ్ పౌడర్ వేసుకుందాం. బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ కూడా ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకుందాం. ఆ ఉండలేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. 2 స్పూన్లకి నెయ్యి వేసాను. నెయ్యి వేసి అది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి పిండిని కూడా వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసులు పిండి వేసుకున్నాను. పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దాన్ని బాగా ఆ పిండిని బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకుని స్మూత్గా వచ్చేదంత వరకు కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి దాన్ని. ఎందుకంటే పిండి కదా ఉండలు కట్టేసేసి అయిపోద్ది. అలా ఉండ కట్టకుండా మనం జాగ్రత్తగా బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత పిండి అయితే మనకి స్మూత్గా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే దాన్ని మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెనం పెట్టుకుందాము. అట్ల పెనం పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నూనె గట్రా ఏం అవసరం లేదు దీనికి. మాకు పిల్లొచ్చి నా వెనకాల కూర్చుని ఆకలి ఆకలి అంట్లోకి నేను త్వర త్వరగా వేసాను. వేసేస్తే అది అట్ల రేఖ అంతా అక్కడక్కడ చుక్క చుక్కల కింద పడిపోయి నీట్గా ఆనలేదు. అయినా పర్లేదులే, నీట్గా తీసుకొని ఇచ్చారు, అదే సంతోషము. మనకు నీట్గా తేటగా కావాలంటే ఇలా కుదరనివ్వరు కదా. మనకి వీడియో తీసుకుంటామంటే ఓకే అని అంటారు, కానీ అది తీసుకునేటప్పుడు ఎన్ని వంకలు వచ్చేస్తాయో, అది కావాలి ఇది కావాలా, మనం వీడియో తీస్తున్నామంటే ఆ మాట ఈ మాట మనకు అవసరం లేని మాటలు కూడా మాట్లాడతారు. వీళ్ళు అలా చేస్తారు. రెండోసారి అయితే బాగా నీట్గా వేద్దాం అలాగనేసి రెడీ చేసుకున్నాను మళ్ళీని. రెండోసారి అయితే పర్లేదు బాగానే వేసుకున్నాను. ఈ లోపల నేను వీడియో తీసుకుని వేసుకుంటానే ఉన్నాను, పక్క నుంచి మాట్లాడుతూనే ఉన్నది. నేను ఏ వీడియో తీసినాటికి ఏదో ఒకటి మర్చిపోతాను, ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతుంటారు. ఆ మాటల్లో నాకు ఏది వేస్తున్నానో ఏది వేయడం లేదో కూడా తెలియదు. చాలా వీడియోలు అలాగే మిస్టేక్ అయిపోయాయి. తర్వాత ఏంటంటే నా పక్కన కూడా మన ఇండియా నుంచి ఒక ఆవిడ వచ్చి ఆవిడ కూడా నా పక్కనే ఉన్నది, కొత్త అన్నమాట. అయితే ఇది ఎలాగా అది ఎలాగా అని అడుగుతుంది. దానికి సమాధానం చెప్పాలో లేకపోతే ఈ వీడియోని నేను ఆఫ్ చేయాలో కూడా తెలియలేదు. ఆఫ్ చేసుకోవాలో ఆన్ చేసుకోవాలో అన్నట్టు.
అలా అయిపోయింది. పర్లేదులే ఏదైనా గట్టిగా బానే వచ్చింది. ఇప్పుడైతే మనకి ఆ బన్ కేక్ అలాగా బౌల్స్‌లాగా వస్తాయి. అయి బాగా కన్నాలుగా పడిన తర్వాత కిందైతే కాలిపోయినట్టే అని అనుకోవాలా. అప్పుడైతే తిరగేసుకున్నాక ఇప్పుడైతే మనం కూడా మళ్ళీ, మళ్ళీ మరగేసుకున్న తర్వాత కూడా ఇవి బ్రౌన్ కలర్‌లోకి వస్తాయి లైట్‌గాన. బాగా ఎక్కువ కాలనక్కర్లేదులే అడుగునైతే. ఆ తర్వాత మనం అవి తీసుకుందాము. తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే దాన్ని ఆటినైతే సర్వ్ చేసుకుందాం ప్లేట్ పెట్టేసుకొని. ఆ ప్లేట్‌లో అయితే ఏసాను. ఏసిన తర్వాత అందులోకైతే తేనె జాటర్‌తో కలిపి తింటారు మాకిక్కడ పిల్లలు. తర్వాత ఏదంటే మనకి కీ బటర్‌తో కూడా తింటారు ఈళ్ళు. ఆ బటర్‌తో, పీనట్ బటర్‌తో కూడా తింటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
బాయ్.